హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటంటే, గ్రూప్ టూకి సంబంధించినటువంటి వెరిఫికేషన్ డేట్స్ రిలీజ్ అయినాయి కదా, ఇరవై నుంచి ఇరవై మూడు. సో దానికి రిజర్వ్ డే కూడా ఇరవై ఐదో తారీఖు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ఈ సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్లయితే నవంబర్ నుంచే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ గ్రూప్ టూ సంబంధించినటువంటి వెరిఫికేషన్ కూడా ఆగస్టులో అవ్వబోతుంది. నెక్స్ట్ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి వెరిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే నెక్స్ట్ మంత్ సెప్టెంబర్లో కంప్లీట్ అవ్వబోతుందండి. సో ఏదైతే గ్రూప్ వన్ ఉన్నదో ఈ గ్రూప్ వన్ పైన కేసు ఉన్నది కదా, సో ఈ కేసు కూడా మనకు ఈ మంత్ ఎండింగ్ కల్లా ఆరు వచ్చే మంత్ ఫస్ట్ వీక్ కల్లా ఈ యొక్క కేసు కనుక మరి తీర్పు ఇస్తే మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరి దీనికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత మరి వచ్చే నెలలో సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున వచ్చేటటువంటి ఏదైతే రిపోర్ట్స్ ఉన్నాయో, ఏదైతే మేజర్గా వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఖాళీల రిపోర్ట్ ఒకటి, నెక్స్ట్ సిలబస్ కమిటీ సంబంధించినటువంటి రిపోర్ట్స్ ఏదైతే ఉన్నదో అవి అన్నీ కూడా సెప్టెంబర్ వరకు తెప్పించుకొని దీనికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ చేసుకొని మరి అన్నీ చర్చించిన తర్వాత మరి యథావిధిగా నోటిఫికేషన్లు అయితే నవంబర్ నుంచే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో ఇప్పటి నుంచే చూసుకున్నాము, వేగం పెంచేసిన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. అయితే గతంలో నుంచే చెప్పేది ఏంటిదంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కొత్త సంస్కరణలను తీసుకురాబోతుంది. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి వివిధ ఖాళీలలో గుర్తించి ఆయా ఖాళీలను ఎన్ని పోస్టులు భర్తీ చేయాలన్న దానిపై కొత్త సంస్కరణలు తీసుకో రాబోతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నటువంటి సిలబస్ పైన కూడా కొత్త సంస్కరణలో భాగంగా ఒక కమిటీని వేయడం జరిగింది. సో ఇక్కడ మనకు బాలకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా కమిటీ వేశారు. అయితే ఇలాంటి తరుణంలో మరి నోటిఫికేషన్లు వన్స్ ఒకసారి వచ్చినట్లయితే ఆగే ప్రసక్తే ఉండదు. ఖచ్చితంగా మీకు ఒక డేట్స్ ఇస్తారు. ఆ డేట్స్లోనే within two three months time ఇచ్చి ఎగ్జామ్ పెట్టేసి ఫార్టీ డేస్లోనే మీకు ఈ యొక్క సిలబస్, ఈ యొక్క ఏదైతే ఇది ఉన్నదో ప్రక్రియ ఏదైతే ఉన్నదో మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయినా సరే, అపాయింట్మెంట్ లెటర్స్ ఏదైనా ఉన్నదా ఏదైతే ఉందో ఇదంతా కూడా ఈ ఫార్టీ డేస్ కల్లా మీకు కంప్లీట్ అయిపోతుందండి. మళ్ళీ తర్వాత మీరు వాయిదాలు వేయాలనేసి కోరడము, వినతి పత్రాలు ఇవ్వడము ఇలాంటి ఏది ఉండదు. వన్స్ ఒకసారి నోటిఫికేషన్ వస్తే మీకు టైం దొరకదు ఇక. అందుకోసమే మీరు ముందస్తుగా ఏం చేసుకోవాలంటే ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి my dear friends. Once ఒకసారి నోటిఫికేషన్ వస్తే మీకు టైం ఉండదు కాబట్టి so Telangana public service commission already వేగం పెంచేసింది. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే నవంబర్ నుంచే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది కూడా. ఈ మా ఈ ఇయర్ ఎండింగ్లోనే వస్తాయి ఇక. మరి మీరు మరి జనవరిలో వస్తాయా ఫిబ్రవరిలో వస్తాయి సార్ అనేసి ఊరికే చెప్పబోకండి. ఖచ్చితంగా ఈ ఇయర్లోనే ఈ ఇయర్ ఎండింగ్లోనే ఖచ్చితంగా వస్తాయి నోటిఫికేషన్లు. వేగం పెంచేసింది already Telangana public service commission. మరి దాదాపుగా మరి దాదాపుగా నలభై వేల ఉద్యోగాలతో ఫస్ట్ జాబ్ క్యాలెండర్ విడుదల ఉంటుందనేసి కూడా చెప్పడం జరిగింది. మార్చ్ ఎండింగ్ వరకు ఒక లక్ష ఉద్యోగాల భర్తీతో తెలంగాణ ప్రభుత్వము మరి ఒక నూతన ఉత్తేజంతో మళ్ళీ కొత్త ఏడాదిలో కూడా మరింత భారీ నోటిఫికేషన్లతో కూడా ముందుకు వెళ్ళే అవకాశం కూడా కనబడుతుంది అనమాట. ఈ తరుణంలో మీరు చేసేటటువంటి ఒకటే అండి, మీ ప్రిపరేషన్ను మెరుగుపరచుకోవడం తప్ప మీరు చేసేది ఏం లేదు. ఆల్రెడీ నోటిఫికేషన్ యథావిధిగా వస్తున్నాయి. ఈరోజు సంబంధించినటువంటి ఒక అప్డేట్ వచ్చింది గ్రూప్ టూ సంబంధించినటువంటి. నిన్ననే ఫా అటవీ శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి అది కూడా ప్రక్రియ ముందుకెళ్తుంది. ఎఫ్బిఓ సంబంధించినటువంటి ఆల్రెడీ ఆల్మోస్ట్ నోటిఫికేషన్ దగ్గరలో ఉన్నది. ఈ వారంలో కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇలా one by one one by one వస్తూనే ఉన్నాయి నోటిఫికేషన్లు అయితే. నోటిఫికేషన్లు అయితే ఒక్కటి కూడా ఆగదు, ఖచ్చితంగా వన్ బై వన్ వచ్చేస్తూనే ఉన్నాయి. కాబట్టి ఈ తరుణంలో మీరు ప్రిపరేషన్ మెరుగుపరచడమే మెరుగుపరచుకోవడం బెటర్. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ తుది తీర్పు రాగానే ఇక పాత నోటిఫికేషన్లు అన్నీ ఎగిరిపోతాయి, మొత్తం అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి పారేస్తారు. ఇక తర్వాత కొత్త నోటిఫికేషన్ సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారు, దానికి చట్టబద్ధత కల్పిస్తారు. తర్వాత మళ్ళీ వీరి సంబంధించినటువంటి డేట్స్ అవన్నీ ప్రకటించిన తర్వాత రిక్రూట్మెంట్ అనేది ముందుకు వెళ్తూనే ఉంటుంది ఇక. సో కాబట్టి మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా ఉద్యోగం అయితే సాధించాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.